Hi friends, hot hot సమ్మర్కి కూల్ అయిన కాటన్ శారీస్ని అయితే తెప్పించుకున్నాను. ఈ శారీస్ వచ్చేసి నేను వెంకటగిరి నుంచి తెప్పించుకున్నాను. వెంకటగిరి కాటన్ శారీస్కి చాలా ఫేమస్. ఎందుకంటే మనకి లోకల్లో దొరికే శారీస్కి ప్రతిసారి వాడినప్పుడల్లా గంజి పెట్టాల్సి వస్తుంది. కానీ వెంకటగిరి కాటన్ శారీస్కి అయితే అలా ప్రతిసారి పెట్టాల్సిన అవసరం లేదు. అవి కొంచెం మందంగా బాగా స్టిఫ్గా ఉంటాయి. మనం 4-5 సార్లు కట్టుకున్న తర్వాత వీటికి గంజి పెట్టుకుంటే సరిపోతుంది. ఇది బాలాజీ వస్త్రాలయం నుంచి నేను తెప్పించుకున్నాను. లాస్ట్ టైం కూడా నేను ఇక్కడ పట్టు శారీస్ అయితే కొన్నాను ఒక 5 years back. ఇక ఈసారి cotton sarees తెప్పించుకున్నాను. వెంకటగిరిలో పిన్ ఉంది, నేను వెళ్ళలేదు షాప్కి, పిన్ని చేత తెప్పించుకున్నాను ఇవన్నీ. వీటి కాస్ట్లు వచ్చేసి చాలా తక్కువ, ఒక్కొక్కటి 500 కొన్ని పడినాయి, కొన్నేమో 550 వచ్చినాయి. ఒక శారీకి మాత్రం బ్లౌజ్ లేనిది తెప్పించుకున్నాను. ఒకసారి ట్రయల్ చూద్దాం, ఇంట్లో చాలా బ్లౌజెస్ ఉన్నాయి, వాటికి మ్యాచ్ అయ్యే వేసేసుకోవచ్చు, క్లాత్ ఎలా ఉంటుందో చూద్దాము అని. బ్లౌజ్ లేనిది అయితే 250 పడింది. ఇప్పుడు ఒక్కొక్కటి చూద్దాము. ఇది వచ్చేసి ఇటుకరే కలర్ శారీ. ప్యాటర్న్లు ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్గా ఉండేవి కావాలని చెప్పి అడిగి తెప్పించుకున్నాను. ఇది వచ్చేసి దీనికి పళ్ళు. ఇక శారీ మొత్తం హాఫ్ పార్ట్ వచ్చేసి పెద్ద పెద్ద డిజైన్లు వచ్చేసింది. పైన హాఫ్ చిన్న అదే దాన్ని ఏమంటారు కోన్ షేప్లో పైన వచ్చింది. దీని బ్లౌజ్ కూడా నేను షూట్ చేశాను, ఆ వీడియో బిట్ అయితే మిస్ అయింది. లాస్ట్లో వీడియోలో చివరిలో చూపిస్తాను. దీని కాస్ట్ వచ్చేసి 500. నెక్స్ట్ ఇది ఇంకొక శారీ. ఇది వచ్చేసి లైట్ కలర్ శారీ. దీని బ్లౌజ్ అయితే ఇలా ఉంది. ఇక శారీ మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్, చిన్న చిన్న చిలకలు అలాగొచ్చున్నాయి. ఇక బార్డర్ అయితే రెడ్ కలర్లోకి లీవ్స్ లాగా వచ్చేసింది. బార్డర్ ఎలా అయితే ఉందో మనకి పళ్ళు కూడా సేమ్ అలాగే ఇచ్చారు. ఇక్కడ చూసారు కదా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇక పళ్ళు చూద్దాం ఇప్పుడు. ఇది వచ్చేసి పళ్ళు పాటు సేమ్ బార్డర్ లాగే వచ్చింది. క్లాత్ కూడా చాలా మందంగా బాగుంది. ఇంకా సేమ్ కాస్ట్ అనమాట, ఇది కూడా 500. ఇక నెక్స్ట్ ఇంకొకటి చూద్దాము. ఇది వచ్చేసి డోరీ వచ్చింది ఈ శారీకి, డోరీ లైన్స్, పైనంతా ఫ్లవర్స్ వచ్చేసి కింద మాత్రం పెద్ద పెద్ద మ్యాంగోస్ వచ్చాయి, మ్యాంగో డిజైన్స్. ఇక దీనికి బ్లౌజ్ కూడా డోరీ లైన్స్ అయితే వచ్చాయి. దీనికి పళ్ళు పాటు కూడా కింద బార్డర్ ఎలాగైతే వచ్చిందో సేమ్ అలాగే వచ్చింది. దీని కాస్ట్ మాత్రం 550 పడింది. ఒక అంటే డోరీ లైన్స్ వస్తే ఒక 50 ఎక్స్ట్రా తీసుకున్నారు. ఇక పళ్ళు పాటు చూద్దాము. పెద్ద పెద్ద మ్యాంగోస్ మనకి బార్డర్లో ఎలాగైతే వచ్చాయో అలాగే వచ్చున్నాయి. ఇంకా ఈ సమ్మర్లో సిల్క్వి కానీ నార్మల్గా నైటీలు కానీ వేసుకొని అయితే ఉండలేము. అసలు నేనైతే మిషన్ కుట్టేటప్పుడు ఆ స్టిచ్చింగ్ దగ్గర మిషన్ మీద వేడికి వల్ల అవ్వట్లేదు, అందుకని పర్టికులర్గా తెప్పించుకున్నాను. ఇక్కడ చూడండి డోరీ లైన్స్ అయితే ఎలా ఉన్నాయి. ఇక బ్లౌజ్ చూపిస్తాను చూడండి. బ్లౌజ్ కూడా సేమ్ సెల్ఫే వచ్చింది కలరు. ఇక బార్డర్ మాత్రం ఇలా సింపుల్గా ఇలా మెలికల్లాగా వచ్చింది. దీనికి డోరీ లైన్స్ అయితే వచ్చున్నాయి. మందంగా ఉంది క్లాత్, దగ్గర నుంచి చూస్తే మీకు అర్థమైపోతుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇక నెక్స్ట్ ఇంకొక శారీ అయితే చూసేద్దాము.
నెక్స్ట్ శారీ వచ్చేసి టమోటా రెడ్, బార్డర్ వచ్చేసి గ్రీన్ కలరు. దాని బ్లౌజ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. గ్రీన్ కలర్ మీద బ్లాక్ డిజైన్ అయితే వచ్చింది, బ్లాక్ కలర్ లీవ్స్ లాగా చాలా బాగా అనిపించింది. ఇంకా దీనికి కూడా డోరీ లైన్స్ అయితే వచ్చున్నాయి. బ్లౌజులు కూడా మనకి పెద్ద పెద్దవే వచ్చాయి, సరిపోవు అనే దానికి ఏం లేదు. పన్నా పెద్దదిగా వచ్చింది, బాగా మనం ఎల్బో హ్యాండ్స్ అయినా స్టిచ్ చేసుకోవచ్చు. అసలు జుట్టు అంతా తగులుతో వెనకాల చిరాకు లేకుండా ఉంటుంది. మెడ మీద దాకా హై నెక్ అయితే స్టిచ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటాయి అనుకుంటున్నాను, ట్రై చేయాలి మరి. ఇక దీని శారీ అయితే ఇలా వచ్చింది టోటల్గా. ఇది కూడా 550 పడింది. ఇంకా దీని పళ్ళు పాటు వచ్చేసి బార్డర్ కలరే వచ్చింది, గ్రీన్ కలరు, కానీ ప్యాటర్న్ మాత్రం మారింది. బార్డర్కి ఫ్లవర్స్ వచ్చాయి, ఇక్కడ మట్టుకు వేరే డిజైన్ వచ్చింది. ఇక దగ్గర నుంచి చూస్తే చూడండి డోరీ లైన్స్ అయితే ఇలా ఉన్నాయి. బార్డర్కి కూడా చూడండి చాలా బాగుంది ఇది కూడా. ఇక లాస్ట్ శారీ బ్లౌజ్ లేకుండా తీసుకున్నానని చెప్పాను కదా, అది ఈ శారీ అనమాట. దీనికి బ్లౌజ్ అయితే రాలేదు, కానీ క్లాత్ బాగుంది. ఒకసారి ఒకటి వాడి చూద్దాము. ఇంట్లో బోల్డన్ని బ్లౌజులు ఉన్నాయి, మళ్ళీ బ్లౌజులు కుట్టుకోవడం ఎందుకులే, టైం వేస్ట్. మనం ఈ సమ్మర్లో 3 నెలలే కదా వాడతాము, ఆ తర్వాత వాడము మళ్ళీ సమ్మర్లో కదా, ఇంట్లోనే ఎక్కడికి వెళ్తున్నామని చెప్పి ఒక ట్రయల్ చూద్దాము క్లాత్ ఎలా ఉంటుందని దీన్ని తెప్పించుకున్నాను. దీని పళ్ళు పాటు అయితే ఇలా వచ్చింది. దీనికి బార్డర్ అయితే సన్నగా బ్లాక్ బార్డర్ వచ్చింది, బ్లాక్ లైన్ తోటి. నా దగ్గర బ్లాక్ కలర్ బ్లౌజెస్ అయితే ఉన్నాయి, దాన్ని వేసేసుకుందాం అనుకుంటున్నాను. బ్లాక్ అయినా సరిపోతుంది దీనికి. ఇక్కడ రెడ్ కలర్ వచ్చింది కదా, అదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు టోటల్గా అన్ని శారీస్ చూపిస్తాను. ఇందాక మిస్ అయిన బ్లౌజ్ ఇదేనండి. ఇక్కడ చూసారు కదా, దీనికి రెడ్ కలర్ మెరూన్ బ్లౌజ్ మీద వైట్ లైన్స్ వచ్చేలాగా ఇచ్చారు ప్యాటర్ను. ఇప్పుడు ఒక్కొక్క శారీ లైన్గా చూపిస్తాను, చూసేయండి. మొత్తం 5 శారీస్ కలిపి నాకు 2300కి వచ్చాయి. ఈ సమ్మర్ అయితే వీటికి ఇవి సరిపోతాయి. ఇంకా నెక్స్ట్ ఒక 3 ఇయర్స్ వరకు వాడుతాను. 3 ఇయర్స్ ఈజీగా వస్తాయి, ఎందుకంటే ఈ 3 నెలలు కట్టేసి తర్వాత పక్కన పెట్టేస్తాం కదా, మిగతా రోజుల్లో వేసుకోము. ఇంకా మీకు దగ్గరలో వెంకటగిరి దగ్గరలో ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి. అంటే నేను చెప్పిన షాప్ అనే కాదు, వెంకటగిరిలో ఏ షాప్లో అయినా కూడా cotton sarees అనేవి చాలా బాగుంటాయి, మందంగా క్లాత్. వీలుంటే ఒకసారి వెళ్ళి చూసి మీకు నచ్చిన శారీస్ బోల్డ్ అని ఉంటాయి, ఇంకా మంచి మంచిగా తెచ్చుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వీడియోలో నాకు కామెంట్ అయితే వచ్చింది కలంకారీ శారీస్ అని, అది నాకు కుదరలేదు, అందుకని cotton sarees అయితే పెట్టాను, ఏమనుకోవద్దు. Okay, thanks for watching.